వావ్, చికెన్ ఫ్రై చూస్తేనే టెంప్టింగ్గా ఉంది. అసలు ఎంత బాగున్నాయి అంటే కర్రీస్ చాలా బాగున్నాయండి. బగారా రైస్లోకి ప్రాన్స్ కర్రీ వేసుకు తింటే అసలు ఎంత బాగుందంటే బిర్యానీ కూడా పనిచేయదండి, అంత బాగుంది. టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదు, చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇలా ముద్ద కలిపి అలా రొయ్య, పెద్ద పెద్ద రొయ్యలండి, చిన్న చిన్న రొయ్యలు అయితే అస్సలు కాదు. ఇలా ముద్ద కలుపుకుని నోట్లో పెట్టుకుంటుంటే ఆ పంటి కింద పడి రొయ్య ఎంత టేస్టీగా ఉందంటే రొయ్యకున్న టేస్ట్ డబుల్ అయిపోయింది అనమాట, అంత బాగుంది. విషయం ఏంటంటే అమ్మకి కోవిడ్ వ్యాక్సిన్ వేయించుకున్న కాడ నుంచి 2 వ్యాక్సిన్స్ వేయించుకుందండి. అవి వేయించుకున్న దగ్గర నుంచి అమ్మకి రొంప తుమ్ములు ఎక్కువైపోయాయి. ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ అసలు తగ్గడం లేదు. దగ్గర దగ్గరగా 10 హాస్పిటల్ తిరిగాము, తగ్గట్లేదు. మా ఫ్రెండ్ని అడిగితే రాజమండ్రిలో హాస్పిటల్ బాగా చూస్తారని చెప్పిందండి. అమ్మనైతే అక్కడికి తీసుకెళ్ళాను. వెళ్తూ వెళ్తూ మా అమ్మాయిని కూడా తీసుకువెళ్ళానండి. ముగ్గురం కలిసి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. కార్డు వచ్చేసి 400 అండి. హాస్పిటల్ పేరు చెప్పలేదు కదా, విజయభారతి హాస్పిటల్ అండి. ఇక్కడ గుండె తర్వాత ఊపిరితిత్తులకి బాగా చూస్తారండి. ఈ రెండాటికి అమ్మని ఇక్కడికి తీసుకువెళ్ళాను. అమ్మ అయితే నేను ఇంకా ఎన్ని హాస్పిటల్ తిరిగిన అమ్మ ఎక్కడికి వెళ్ళినా తగ్గట్లేదు, డబ్బులు అయితే ఖర్చు అవుతున్నాయి కానీ వేలకు వేలు ఖర్చు అవుతున్నాయండి. ఎక్కడికి వెళ్ళినా ఈసీజీలు, బ్రెయిన్ స్కానింగ్లు ఇవి తీస్తున్నారు కానీ సరైన మెడిసిన్ అయితే పడలేదండి అమ్మకి ఇంతవరకు. ఇంకా ఇదే లాస్ట్ హాస్పిటల్, ఇక్కడ తగ్గకపోతే కనుక ఇంకే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళను. అయితే వెళ్ళి కార్డు రాయించుకుని ఇంకా 3 గంటలకు రమ్మన్నారు అనేసి నేనైతే అమ్మని రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చానండి. మందులు ఇచ్చినప్పుడు ఎవరైనా పథ్యం చేయాలి, కూలింగ్ వాటర్, నాన్ వెజ్ తినకూడదని చెప్తున్నారు. అందుకే డైరెక్ట్గా నేను అమ్మని రెస్టారెంట్కి తీసుకొచ్చేసాను. ఇంకా మందులు రాసాకైతే పథ్యం నడిపించవచ్చు అనేసి. మేము సూర్య రెస్టారెంట్కి వచ్చామండి. ఎలాగో వచ్చాం కదా అనేసి బయట అయితే మీకు చూపించాను. ఇక్కడ సూర్య రెస్టారెంట్ స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయంటండి. బగారా రైస్, అలాగే ప్రాన్స్ కర్రీ, మటన్ కర్రీ, అలాగే చికెన్ ఫ్రై అండి. ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్ చాలా ఉన్నాయండి, కానీ సూర్య స్పెషల్ ఐటమ్ మాకు బాగా నచ్చింది. 1/3 అండి, ఒకటి ముగ్గురం తిన్నామన్నమాట. నేను ప్రాన్ కర్రీ తిన్నాను, మా అమ్మాయి చికెన్ ఫ్రై తీసింది, మా అమ్మగారు మటన్ కర్రీ తిన్నారండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఉంది ఇటు పక్క. నువ్వు
మొక్క మొక్క తిను.
మా అమ్మగారు రెస్టారెంట్లో తినడం ఫస్ట్ టైం అండి, ఎప్పుడూ రాలేదు. నేనే ఫస్ట్ టైం తీసుకొచ్చాను. అయితే తిడుతున్నారు నన్ను, ఎంత ఖరీదైన భోజనం మనం తినడం అవసరమా అని. ఇలా బయటకు వచ్చినప్పుడు తినాలి కదండి, మీరే చెప్పండి. నాకైతే ఫ్రాన్స్ కర్రీ చాలా బాగా నచ్చిందండి. ఫ్రాన్స్ని నూనెలో డీప్ ఫ్రై చేసి కర్రీ చేశారు, ఎంత బాగుందో. మా అమ్మ అయితే థమ్స్అప్ తీసుకుని చూపిస్తుంది. ఫుల్గా తినేసామండి. తినేసిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. బిల్లు ఎంత వేస్తారో మరి చూడండి, 640 రూపాయలు వేసారు. బిల్లు అయితే కట్టేసామండి. కట్టేసి బయటకు వచ్చేసాము. ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మా అమ్మ అయితే సోంపు గింజలు తెచ్చుకుందండి. నేను చూడలేదు తను తెచ్చుకోవడం. చూడండి, మీరు ఇలా చేశారా కామెంట్ చేయండి. అమ్మకి హాస్పిటల్లో చూపించేసుకున్నాము. 20 రోజులకైతే ఇచ్చారు మెడిసిన్. 20 రోజుల తర్వాత మళ్ళీ రాజమండ్రి అయితే రావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.